హలో అండి, బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ సంతోషంగా క్షేమంగా ఉండాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు మరి మన వీడియోలో ఏంటంటే పాల చెక్కలు. అంటే ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పాల చెక్కలు అనేవి ఒక new recipe అన్నమాట. చాలా చాలా బాగుంటాయి. అవి మాటలతో చెప్పడం కాదు, చాలా బాగుంటాయి. వంట చేయండి, తిని చూడండి, చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగున్నాయో, క్రిస్పీగా ఎంత ఎంత బాగున్నాయంటే అంత అంత చెప్పలేను. వాటికి కావలసిన పదార్థాలు మనం చూద్దాం. గసగసాలు, వాము, నెయ్యి, సాల్టు, బియ్యపిండి, పాలు. ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు పాలు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక స్పూను మాత్రం వాము వేసుకుందాం. ఇక గసగసాలు రెండు రెండు టేబుల్ స్పూన్లు వేసాను. సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి. నెయ్యి రెండు స్పూనులు. గసగసాలు ఎన్నైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. రెండు స్పూన్లు నెయ్యి వేసాను. నెయ్యి కొంచెం ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. తర్వాత కప్పు బియ్యం పిండి దానిలో వేసేసుకోండి. కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. తర్వాత స్పూన్తో కొంచెం కలిపి స్పూన్ పక్కన పెట్టేసి చేతితో బాగా అన్నీ కలిసే విధంగా బాగా రఫ్ చేసుకోవాలి. పిండి ఎక్కడ ఉండకట్టకుండా చక్కగా మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత చూడండి, ఇలా ముద్ద అయిపోయింది కదా. ఇప్పుడు గసగసాలు మీకు ఇంకా కావాలంటే వేసుకోవచ్చు, చాలా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ కప్పు పాలు గిన్నెలో పోసుకొని స్టవ్ వెలిగించి గిన్నెలో పెట్టాలి. గిన్నె స్టవ్ మీద పెట్టి బాగా మరిగించుకోవాలి పాలు. మనం బియ్య పిండితో అనేక వంటలు చేసుకోవచ్చండి, చాలా చాలా బాగుంటాయి ఆ వంటలు. ఇప్పుడు మనం చేసుకునే పాల చెక్కలు అనేవి ఎన్ని నెలలైనా మీరు స్టోర్ చేసుకోవచ్చు. గాజు సీసాలో వేసుకొని ప్రతిరోజు తినొచ్చు, చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం పాలు మరిగిపోయినాయి కదా, ఇప్పుడు ఆ పిండి వేసేసి బాగా కలుపుకోవాలి. చూడండి ఈ విధంగా మనకి ఎక్కువ కాల తక్కువ కాల, ఒక కప్పు బియ్య పిండి ఒక కప్పు పాలు మీకు చూపించిన విధంగా చూడండి ఈ విధంగా.
ఇప్పుడు కొంచెం వేడి మీద ఉంది కదా, వేడి కొద్దిగా లైట్గా ఆరిన తర్వాత మనం చేత్తో ఈ పిండిని చేత్తో ఈ పిండిని పట్టుకోవచ్చు. గంటె పక్కన పెట్టి చూసారు కదా ఎలా ఉందో, పొడి పొడిగా ఉంది. దాన్ని బాగా కలుపుకున్నాము. తర్వాత ఈ పిండిని చేత్తో కొద్ది కొద్దిగా తీసుకొని బాగా గట్టిగా కలుపుకోవాలి. అంటే ఒక చపాతీ ముద్దలాగా చేసుకొని ఒక రౌండ్ బాల్ లాగా చేసి ఇప్పుడు చేత్తో దాన్ని ఇలా ఒత్తుకోవాలి. ఇప్పుడు మనము ఒక చిన్న మూత తీసుకొని దాంతో ఇలా తీసుకోవాలి పిండిని ఈ విధంగా. చూడండి ఎంత బాగున్నాయో. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ వాము వేసినవి కదండి, చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. తర్వాత ఆ మూతకి ఆయిల్ రాసుకుంటే తొందరగా మనకి ఈ చెక్కలు త్వరగా ఊడిపోతాయి చేతిలోకి. ఇప్పుడు మళ్ళీ కొంత పిండి తీసుకొని బాల్స్ లాగా చేసేసి ఇలా చేతులతో మాత్రమే ఒత్తుకోవాలి. ఇక్కడ వీటి కోసం చెక్కల పీట కానీ చపాతీ కర్ర కానీ ఉపయోగించకూడదు. ఈ విధంగా చేసుకుంటే మనకి చాలా బాగుంటాయి. ఇవి చూడటానికి అందంగా ఉంటాయి, తినేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, అన్నీ ఈ విధంగా చేసుకోండి, ఎంత బాగున్నాయో చూడండి. ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ పోసి, తగినంత ఆయిల్ పోసి ఇవి ఒక్కొక్కటిగా దానిలో వేసుకోవాలి.
ఆ నూనెలో పట్టినంత వరకు వేసుకొని మిగతాయి పక్కన ఉంచుకోవాలి. తర్వాత వీటిని కదిలించకూడదు. కొద్దిసేపు మనం విశ్రాంతి తీసుకుందాం. తర్వాత అవి వేగిపోతూ ఉన్నాయి. చక్కగా అన్నీ వేగిపోయాయి. చూడండి ఎంత బాగున్నాయో గలగలలాడుతూ. అయిపోయిన తర్వాత మళ్ళీ రెండోసారి కూడా మిగిలిన వాటిని మళ్ళీ రెండోసారి కూడా వేసుకోవాలి. వీటిని సిమ్లో మాత్రమే వేయించుకోవాలండి. ఒకసారి పెద్ద మంటతో వేయించుకోవాలి, ఒకసారి సిమ్లో వేయించుకోవాలి. కానీ చాలా గంట టైం తీసుకుంటుంది. అయినా సరే ఎంత టేస్ట్గా ఉంటాయంటే చాలా చాలా బాగుంటాయండి ఇవి. పిల్లలకి, పెద్దలకి అందరికీ ఆరోగ్యమైనవి. చూడండి గలగలలాడుతూ అసలు ఎంత బాగున్నాయి. ఎన్ని నెలలైనా ఉంటాయండి. అంతేనండి.